నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
గిద్దలూరు నుండి పోటీ చేయడంలో తన అభిప్రాయాన్ని మార్కాపురం ఎమ్మెల్యే కుందూరు నాగార్జున రెడ్డి స్పష్టం చేశారు. గిద్దలూరు నుండి పోటీ చేయడం ఒక సువర్ణ అవకాశంగా భావిస్తున్నానన్నారు. ఇప్పటివరకు మార్కాపురంలో తనను ఆదరించి వెంటగా నిలిచిన నాయకులకు, కార్యకర్తలకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఇదే రీతిన గిద్దలూరులో కూడా అక్కడి పార్టీ నాయకులు, కార్యకర్తలు అండగా ఉంటారని ఆశిస్తున్నట్టు తెలియజేశారు. ఈ సందర్భంగా మార్కాపురంలోని తన కాం క్యాంపు కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం మాట్లాడారు. ఈ క్రమంలో ఆయన ఒకంత భావోద్వేగానికి కూడా గురయ్యారు. ఈ మీడియా సమావేశంలో Markapuram municipal chairman Chilanchala Balamuralikrishna, vice chairman Ismail, Tarluvadu నాయకులు సుబ్బారెడ్డి, ఏఎంసీ చైర్మన్ షంషీర్ అలీ బేగు, మాజీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా పలు మండలాలకు సంబంధించిన ముఖ్య నాయకులు, పట్టణ నాయకులు పాల్గొన్నారు. కేపీ నాగార్జున రెడ్డి మీడియా సమావేశంలో సుదీర్ఘంగా తన యొక్క అనుభవాలను, తన యొక్క మార్కాపురం ప్రాంతంలో, మార్కాపురం నియోజకవర్గంలో జరిగిన అనేక పరిణామాలను, అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు.
అన్ని విధాలుగా ప్రజాశ్రేయస్సు కొరకు వీరు పనిచేస్తున్నారు. వీరికి మరొక్కసారి ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలి అనే ఆలోచనతోటి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబంలో భాగమైన నాకు ఒక మంచి అవకాశం రెండు వేల పంతొమ్మిది మార్కాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చినారు. మార్కాపురం నియోజకవర్గ ప్రజలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ అభిమానులు, జగనన్న అభిమానులు ప్రతి ఒక్కరూ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ శక్తికి మించి కృషి చేసి ప్రతి ఒక్కరూ కష్టపడి పద్దెనిమిది వేల ఆరు వందల మెజారిటీతోటి మార్కాపురం నియోజకవర్గంలో గెలిపించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మార్కాపురం నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించిన మొదటి రోజు నుంచి మూడు వందల అరవై ఐదు రోజులు పనిచేస్తూ ఏ ఒక్కరి కోరికలను, ఆశలను, ఆశయాలను, ఏ ఒక్కరి ఆలోచనలను తగ్గుముఖం పట్టకుండా ప్రతి ఒక్కరి అంచనాలకు మించి పనిచేస్తూ, శక్తికి మించి పనిచేస్తూ మార్కాపురం నియోజకవర్గంలో ఐదు సంవత్సరాల నుంచి ఏకదాటిగా మూడు వందల అరవై రోజులు అందుబాటులో ఉంటూ పనిచేస్తూ రావడం జరిగింది. అది ఇక్కడ ముఖ్య నాయకులు మరియు మీడియా మిత్రులందరూ ఉన్నారు. దానికి మీరే సాక్షులు. నిత్యం అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరికి సేవ చేస్తూ ముందుకు వెళ్తూ ముఖ్యమంత్రి గారి సహకారంతో మార్కాపురం నియోజకవర్గంలో ఎన్ని ప్రాజెక్టులు అయితే ఉన్నాయో ఏ ఒక్కటి వదలకుండా దగ్గర ఉండి ఒకటికి పదిసార్లు, ఒకటికి వంద సార్లు వాటిని దగ్గర నుంచి పర్సూ చేసి ఈరోజు అన్ని ప్రాజెక్ట్స్ మొదలుపెట్టి సగభాగంలో కొన్ని ఉన్నాయి, పూర్తయినవి కొన్ని ఉన్నాయి, శాంక్షన్ అయినవి కొన్ని ఉన్నాయి. దాంట్లో ముఖ్యమైనవి మార్కాపురం మెడికల్ కాలేజ్, దానితో పాటు పొదిలి పెద్ద చెరువు ప్రాజెక్టు. పొదిలి పట్టణంలో దాదాపు మూడు వందల యాభై ఫ్యామిలీస్కి బీసీఈ రిజర్వేషన్ సర్టిఫికెట్, మార్కాపురం పద్నాలుగు సంవత్సరాల నుంచి ఆగిపోయిన సెకండ్ ఫేజ్ నెట్వర్క్ మరియు సాగర్ పైప్ లైన్ రిపేర్, షాదీఖానా, చెనకేస్వామి గుడి దాదాపు పదమూడు కోట్లతోటి అన్ని విధాలుగా దాతలతోటి ముందుకు వెళ్తూ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నుంచి మూడు కోట్లు శాంక్షన్ తోటి ముందుకు తీసుకువెళ్తూ ముఖ్యమంత్రి గారి సహకారంతో అంబేద్కర్ భవన్, బీసీ భవన్ శాంక్షన్ తీసుకొని మార్కాపురం నడిబొడ్డులో ఆర్డీఓ ఆఫీస్ ఆవరణలో అర్బన్ హెల్త్ సెంటర్ కొత్తది కట్టుకొని, కొనకలమెట్లో కొత్త పిహెచ్సి, పొదిల్లో కొత్త సిహెచ్సి, దానితో పాటు పదహారు వేల మందికి మార్కాపురం నియోజకవర్గంలో జగనన్న కాలనీస్ ఏర్పాటు చేయడం, వాటితో పాటు మూడు ఎలక్ట్రికల్ సబ్స్టేషన్స్, ఈ విధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతోటి ముందుకు వెళ్తూ ముఖ్యమంత్రి గారు ఏ రోజు అపాయింట్మెంట్ తీసుకొని ఎన్నోసార్లు కలవడం జరిగింది. కలిసిన ప్రతిసారి ముఖ్యమంత్రి గారు నాగార్జున్ నియోజకవర్గం ఎలా ఉంది, బాగుందా, ఏ రోజు ముఖ్యమంత్రి గారు వ్యక్తిగతంగా బాగున్నావా అనేది మనిషిని చూడంగానే నియోజకవర్గం మొత్తం బాగుందా అనేది అది చాలా చాలా స్ఫూర్తినిస్తుంది. అంత పెద్ద వ్యక్తి మనం వెళ్ళిన వెంటనే ముఖ్యమంత్రి గారు స్వీకరించి నియోజకవర్గం మొత్తం బాగుందా అని మనల్ని స్ఫూర్తి నింపి దాని తర్వాత ఇంకా సమస్యలు ఏంటి అని అడగడం. ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ప్రతి ఒక్కరూ మార్కాపురం నియోజకవర్గ ప్రజలు ఎవరు వచ్చినా కూడా వారితోటి వారి సమస్య దగ్గర ఉండి విని సంతోషంతో వాళ్ళని స్వీకరించి నవ్వుతోటి వారి సమస్య అన్ని విధాలుగా విని ఏ ఒక్కరిని సమస్యకు పరిష్కారం మార్గంలో ఉంచకుండా ఎవరిని పంపించింది లేదు. ప్రతి ఒక్కరిని అన్ని విధాలుగా వారి సమస్య పరిష్కార మార్గం దిశగా తీసుకువెళ్తూ సర్పంచులు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు, కౌన్సిలర్స్, కోఆప్షన్ మెంబర్స్, ఎంపీపీలు, జెడ్పీటీసీలు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క ముఖ్య నాయకులు, అభిమానులు వారందరి సహకారంతో ఈ ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వ కార్యక్రమాలు కానీ పార్టీ కార్యక్రమాలు కానీ ఏ ఒక్కటి పక్కన పెట్టకుండా ప్రతి ఒక్కటి గ్రాండ్ సక్సెస్ చేసుకొని ముందుకు వెళ్తూ మార్కాపురం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు ఈబీసీ నేస్తం ప్రోగ్రాం దాదాపు మార్కాపురం నియోజకవర్గం ప్రజలందరూ యాభై వేలకు పైగా ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాంకి వచ్చి ఆ రోజు చాలా చాలా మంచి ప్రోగ్రాం, గ్రాండ్ సక్సెస్. దాని తర్వాత ప్లీనరీలు కానీ, సామాజిక బస్సు యాత్ర కానీ, ఈ విధంగా గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం ఏదైతే ఉందో తొంభై ఐదు శాతం ముఖ్యమంత్రి గారి ఆశయాల ఆశయాల మేరకు ప్రజల వద్దకే పరిపాలన ఏదైతే ఉందో సచివాలయం వాలంటీర్ వ్యవస్థ ముందుకు తీసుకొచ్చి ప్రజల వద్దకే సేవ, ఆరోగ్య సురక్ష మరియు సురక్ష కార్యక్రమం ముందుకు తీసుకువెళ్ళి ప్రజలందరికీ నిత్యం అందుబాటులో విధ విధంగా గడప వద్దకే సేవ తీసుకువెళ్ళారు. దానితోటి ప్రతి గడపకు గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంలో ప్రతి గడపకు వెళ్ళినప్పుడు వారు మమ్మల్ని స్వీకరించడం, ఆనందంగా పలకరించడం, మా కుటుంబం చాలా ఆనందంగా ఉందని మాకు తెలియచేయడం, ప్రతి ఊరికి వెళ్ళినప్పుడు ఎంతో ఆనందంగా వారు మమ్మల్ని ఆ ఊరు మొదలు నుంచి ఊరు పూర్తయ్యేంత వరకు ఎంతో సంతోషమైన వాతావరణంతో, పండుగ వాతావరణంతో గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమం పూర్తి చేయడం. ఈ ఐదు సంవత్సరాల్లో డెబ్భై సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ప్రధానమంత్రి, ఏ ముఖ్యమంత్రి ఇంత ప్రజలకు సేవ చేసిన ముఖ్యమంత్రి నాకు తెలిసి దేశంలో మొట్టమొదటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఆ దిశగా ఏదైతే ఐదు సంవత్సరాలు సేవ చేశారో అదేవిధంగా నియోజకవర్గంలో ఏ ఊరికి వెళ్ళినా, ఏ వార్డుకు వెళ్ళినా, ఏ పల్లెకు వెళ్ళినా కూడా ప్రతి కుటుంబం ఆనందంగా ఉంది. ప్రతి కుటుంబం ఆనందంగా ఉంది. ఈరోజు ప్రతి ఒక్క కార్యక్రమంలో భాగంగా, ప్రతి ఒక్క పార్టీ కార్యక్రమంలో భాగంగా, ప్రభుత్వ ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా మార్కాపురం నియోజ నియోజకవర్గంలో జరిగిన ప్రతి ప్రోగ్రాం వందకు వంద శాతం గ్రాండ్ సక్సెస్ చేసిన సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, గ్రామ పార్టీ అధ్యక్షులకు, ముఖ్య నాయకులకు, మండల స్థాయి నాయకులు ఎంపీపీలు, జడ్పీటీసీలు, మరియు వారితో పాటు మండల కన్వీనర్లు, జేసీఎస్ కన్వీనర్లు, టౌన్ కౌన్సిలర్లు, చైర్మన్, వైస్ చైర్మన్లు, టౌన్ కన్వీనర్లు, జేసీఎస్ కన్వీనర్లు, కోఆప్షన్ మెంబర్స్ మరియు వైఎస్ఆర్ అభిమానులు, జగనన్న అభిమానులు, మీరందరికీ ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్కరం ఎంతో వ్యక్తిగతంగా చాలా దగ్గరగా మనం పనిచేసి మీ అందరి మన్ననలతోటి అన్ని ప్రోగ్రామ్స్ ప్రతి ఒక్కరూ మీ భుజస్కంధాలపై మోసి ఇన్ని ప్రోగ్రామ్స్ సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా చాలా సంతోషం. ఈ ఐదు సంవత్సరాల్లో మీ అందరి ఆదరే ఆదర అభిమానులతోటి అన్ని విధాలుగా అన్ని విధాలుగా ప్రతి ఒక్క కార్యక్రమంతో ముందుకు పోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు మార్కాపురం నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు వారికి పాదాభివందనం. ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఈ ఐదు సంవత్సరాలు మార్కాపురం నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ముఖ్యమంత్రి గారు అవకాశం ఇచ్చిన తర్వాత మార్కాపురం నియోజకవర్గం అందరూ ప్రజలందరూ ఆశీర్వదించి నన్ను పనిచేయడానికి అవకాశం ఇచ్చినారు. ఈ ఐదు సంవత్సరాలు వందకు వంద శాతం అహర్నిశలు మూడు వందల అరవై ఐదు రోజులు కష్టపడి పనిచేయడం జరిగింది.
నా వంతు పని ఈ ఐదు సంవత్సరాలు విశ్రమించకుండా పనిచేసినాను పనిచేశాను. దానికి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ దాంట్లో భాగమైనందుకు చాలా చాలా సంతోషపడతా ఉన్నాను. మార్కాపురం నియోజకవర్గం పశ్చిమ ప్రకాశంలో భాగం. ఈ పశ్చిమ ప్రకాశంలో భాగమైన మార్కాపురం నియోజకవర్గానికి కొండంత అండ వెలుగొండ, పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు మొదటి టనల్ ప్రారంభించింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ రెండవ టనల్ ఈ విధంగా అవసరం ఉంది, ఖచ్చితంగా రెండవ టనల్ వస్తే ప్రకాశం జిల్లాకు, కొంచెం నెల్లూరు జిల్లాకి, కొంచెం కడప జిల్లాకి చాలా చాలా ఉపయోగపడుతుంది అని రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు ఉన్న శాసనసభ్యులు కేపీ కొండారెడ్డి గారు, ఉడుమల శ్రీనివాసరెడ్డి గారు, గిద్దలూరు మాజీ శాసనసభ్యులు పగడాల రామయ్య గారు ముగ్గురు రెండవ టన్నల్ గురించి అడిగిన వెంటనే ఒక ఆరు నెలల వ్యవధిలోనే రెండు వేల ఐదు వందల కోట్లకు ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళడం చాలా చాలా అది అంత పెద్ద ప్రాజెక్ట్ని దాదాపు ఒకటో టన్నల్ శాంక్షన్ చేయడానికే ఎందరో ముఖ్యమంత్రులు ప్రయత్నించిన రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో వచ్చిన వెంటనే దాన్ని శాంక్షన్ చేసి ముందుకు తీసుకువెళ్ళడం, వీరు ముగ్గురు అడిగిన వెంటనే ఆరు నెలల్లో రెండవ టన్నల్ను కూడా శాంక్షన్ చేసి రెండవ రెండు వేల ఐదు వందలు కేటాయించడం చాలా చాలా సంతోషకరమైన వార్త. ఈరోజు ప్రకాశం జిల్లాలో మూడు భాగాలు, ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు మూడు తాలూకాలు రాయలసీమ ప్రాంతం కర్నూలు నుంచి ఒక ముక్కగా భావి భాగించి ప్రకాశం జిల్లాలో కలపడం జరిగింది. ముఖ్యమంత్రి గారు రెండు వేల పంతొమ్మిదిలో రాయలసీమలో భాగమైన ప్రాంతం ఏదైతే ఉందో రెండు వేల పంతొమ్మిది వందల డెబ్భైలో ప్రకాశం జిల్లాలో భాగమైన ఈ మూడు ప్రాంతాల్లో ఒక ప్రాంతం మార్కాపురం నియోజకవర్గానికి నాకు ఒక మంచి అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని ఏమాత్రం పక్కన పెట్టకుండా ఐదు సంవత్సరాలు పనిచేయడం జరిగింది. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగుకి ఈ పశ్చిమ భాగంలో ఒక ప్రాంతమైన గిద్దలూరుకి రేపు రెండు వేల ఇరవై నాలుగుకి నాకు మరొకసారి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇది ఒక సువర్ణ అవకాశంగా భావిస్తూ ఈ ప్రాంత ప్రజలందరూ ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు ఈ ప్రాంతం మొత్తము ఒకటే రకమైన పొలాలు, ఒకటే రకమైన నీరు, అందరము ఈ ప్రాంతంలో అందరము ఒకటే.
ప్రతి ఒక్కరము వెలుగొండ ప్రాజెక్టు కోసమే ఆధారపడి ఉన్నాం. అందరం ఒక ప్రాంత ప్రజలమే. ప్రతి ఒక్కరికి పొలాలతో సహా ప్రాంతాలతో సహా ఎటువంటి వ్యత్యాసం లేదు. అందరము ఒకటే. మన పొలాలు ఒకటే, మన కష్టాలు ఒకటే. ఆ కష్టాలకు సంబంధించి పరిష్కారం ఒకటే, వెలుగొండ ప్రాజెక్టు. దీన్ని రెండవ టన్నల్ కూడా పూర్తి చేసి వరద నీటికి వెయిట్ చేస్తూ వందకు వంద శాతం రెండు టన్నళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పూర్తి చేసి ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి రెడీ చేసిన ముఖ్యమంత్రి గారికి వెలుగొండ ప్రాజెక్టు పూర్తయినందుకు వారికి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం. ఈ పశ్చిమ ప్రకాశంలో మార్కాపురం నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది అవకాశం ఇచ్చినారు. రెండు వేల ఇరవై నాలుగులో పశ్చిమ ప్రకాశంలో ఇంకొక నియోజకవర్గమైన గిద్దలూరుకి నాకు రెండు వేల ఇరవై నాలుగు ఈ మంచి సువర్ణ అవకాశం ఏదైతే ఉందో, ఏ విధంగా అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కష్టపడి మార్కాపురం నియోజకవర్గంలో చేసి ఉన్నాను, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు ప్రతినిత్యం ప్రతినిత్యం ఐదు సంవత్సరాలు వారి కష్ట సుఖాల్లో అన్ని విధాలుగా పాలు పంచుకొని ప్రతినిత్యం అందుబాటులో ఉంటూ వారి సమస్యలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కటి భుజస్కంధాలపై వేసుకొని ముందుకు వెళ్తానని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ఎన్నోసార్లు మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడుకోవడం జరిగింది. మెడికల్ కాలేజ్ పశ్చిమ ప్రకాశం మొత్తానికి ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారు మనకు మార్కాపూర్లో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగిందని ఇప్పటికీ శాంక్షన్ అయిన దగ్గర నుంచి ఇప్పటివరకు ఎన్నోసార్లు చెప్పున్నాను. గిద్దలూరు నుంచి ఎర్రగొండపాలెం వరకు మనకు ఎటువంటి వైద్యపరంగా సౌకర్యాలు లేవు. ప్రతి ఒక్కరము పరిగెత్తుకొని నర్సరావుపేట, గుంటూరు, ఒంగోలు, విజయవాడ లేదంటే హైదరాబాద్ వరకు మనం పరిగెత్తుకుంటూ వెళ్ళాల్సింది. పశ్చిమ ప్రకాశం గురించి పూర్తిగా ఆలోచన చేసి అందరి గురించి మనకు మార్కాపూర్లో మెడికల్ కాలేజ్ ఒకటి ఏర్పాటు చేసి దాదాపు ఆరు వందల నుంచి వెయ్యి వెయ్యి పడకల హాస్పిటల్ని ఏర్పాటు చేసి వందకు వంద శాతం ఆ కట్టుబడి కూడా దాదాపు యాభై శాతం పైన పూర్తయింది. మనం దగ్గరుండి మనం చూడొచ్చు. అన్ని విధాలుగా పశ్చిమ ప్రకాశం గురించి మనకంటే ఎక్కువగా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి మన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని విధాలుగా నెరవేరుస్తూ ఉన్నారు. మరొక్కసారి ఈ ఐదు సంవత్సరాల్లో నాతో పాటు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని వందకు వంద శాతం ప్రతి ఒక్క సమస్యని నాతో పాటు కలిసి ముందుకు తీసుకు ముందుకు తీసుకువెళ్ళిన సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, మండల కన్వీనర్లకు, జేసీఎస్ కన్వీనర్లకు, సచివాలయం కన్వీనర్లకు, కౌన్సిలర్స్కి, కోఆప్షన్ మెంబర్స్కి, గ్రామ పార్టీ అధ్యక్షులకు మరియు వార్డు పార్టీ అధ్యక్షులకు, టౌన్ చైర్మన్లకు, వైస్ చైర్మన్లకు, మార్కెట్ యార్డ్ చైర్మన్లకు మరియు ఎక్స్ మార్కెట్ యార్డ్ చైర్మన్లకు, వైఎస్ఆర్ అభిమానులకు మరియు జగనన్న అభిమానులకు, మార్కాపురం నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యమంత్రి గారు రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన అవకాశాన్ని సువర్ణ అవకాశంగా భావిస్తూ గిద్దలూరు నియోజకవర్గం అన్ని విధాలుగా అభివృద్ధి చెందే విధంగా పనిచేస్తానని మాటిస్తా ఉన్నాను.
Thank you for watching Agni News.